हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHAN KRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN KRK channel. First time మన ఛానల్ చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే పొట్టేళ్ళు అనేటివి ఎర్ర పొట్టేళ్ళు. మొత్తం ఒక నూట ఎనభై పొట్టేళ్ళు అనేటివి ఉన్నాయి. మొత్తం బ్యాచ్ అమ్మాలనుకుంటున్నారు. మీకు యాభై అరవై కావాలన్నా మీరు రావచ్చు, లేదా మొత్తం లిఫ్ట్ చేస్తానన్నా కానీ మీరు రావచ్చు. సో వీటి లైవ్ వెయిట్ ఇవన్నీ మాట్లాడుకుందాం మనం. ఇప్పుడు నేను ఫామ్లో లైవ్లో ఉన్నాను. ఇక్కడ ఈ ఫామ్ విజిట్ చేసి వీడియో తీసుకుంటున్నాను అనమాట. సో फ्रेंड्स, इस वीडियो में जो भी आप बकरा देख रहे हैं, ये पूरा बकरा एक सौ अस्सी बकरा है भाई, एक सौ अस्सी बकरा है ये पूरा लिफ्ट करना चाहते हैं। अगर कोई भी पूरी बैच लेना चाहे तो आपको एक बेस्ट प्राइस पे मिलेगा, या कोई पचास साठ लेने का है तो भी आपको एक बेस्ट प्राइस पे मिलेगा। तो इनका लाइव वेट एवरेज पे आके छोटा बड़ा सब मिला के थर्टी फाइव केजेस का ईच वन है भाई। लाइव वेट एक एक जानवर आके थर्टी फाइव केजेस का है, छोटा बड़ा सब मिला के, मतलब फोर्टी का ऊपर का भी है। इस किस्म पे एवरेज पे थर्टी फाइव केजेस का जानवर है। तो ये एड्रेस कहाँ पर है बताने की कोशिश करता हूँ मैं। సో ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఏంటంటే మొత్తం నూట ఎనభై పిల్లలు, ఒక్కొక్క పిల్ల ముప్పై ఐదు కేజీల బరువుతోటి ఉన్నాయండి. సో యావరేజ్ మీద అంటే ఒకటి నలభై చిల్లర ఉండేది ఉంది, ఒకటి ముప్పై కేజీలు ఉండేది ఉంది. అలాగా మొత్తం మీద నూట ఎనభై పొట్టేళ్ళు వచ్చేసి ముప్పై ఐదు కేజీల బరువుతోటి అనేటివి ఇవి అమ్మకానికి ఉన్నాయి. మొత్తం కొన్న వాళ్ళకి ఏంటంటే ఒక బెస్ట్ ప్రైజ్లో ఇవ్వచ్చు. లేదు మొదటగా వచ్చేసి ఒక అరవై యాభై ఏరుకుంటామంటే ఆ ఏరుకునేటప్పుడు ఏంటంటే దాని బేరం అనేది మారిపోతూ ఉంటుంది. ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ సత్యసాయి జిల్లా. ఇది విలేజ్ వచ్చేసి తిమ్మిరికుంటపల్లి అనేసి విలేజ్ వస్తుంది. మీరు మ్యాప్లో సెర్చ్ చేసినా దొరుకుతుంది, గూగుల్ మ్యాప్లో తిమ్మిరికుంటపల్లి. ఆమడగూరు మండలం అంది. ఆంధ్రప్రదేశ్ సత్యసాయి జిల్లా ఆమడగూరు మండలం తిమ్మిరికుంటపల్లి విలేజ్లో ఈ ఫామ్ అనేది ఉంది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, మొత్తం ఒక ఐదు వందల జీవాలు దాకా ఉన్నాయి. దాంట్లో పొట్టేళ్ళు వచ్చేసి నూట ఎనభై పొట్టేళ్ళు ఉన్నాయి, ముప్పై ఐదు కేజీల బరువుతోటి live weight each one. So వీటి ప్రైజెస్ వచ్చేటప్పటికి మొత్తం కట్ట మీద ఈ బేరం చెప్పినారు. మీరు ముందర వచ్చేసి ఒక అరవై డెబ్బై అలా ఏరుకునేటప్పుడు ఏంటంటే వాటి ప్రైస్ వేరే రకంగా ఉంటుంది. బల్క్ మీద కొన్న వాళ్ళకి ఒక బెస్ట్ ప్రైస్ అనేది వస్తుందండి. సో ఇది వచ్చేసి ముప్పై ఐదు కేజీల యావరేజ్ బరువుతోటి ఉంది. ఇరవై ఏడు వేలు అనేది బేరం చెప్తున్నారు. Asking price twenty seven thousand है भाई इसका आस्किंग प्राइस। फाइनल प्राइस आप बार्गिन कर सकते, आप खरीब आके देख के బార్గిన్ कर सकते. దగ్గరకు వచ్చి చూసుకునేసి పిల్లల్ని బేరాలు అనేవి చేసుకోవచ్చు. ఇరవై ఏడు వేలు అనేది బేరం చెప్పినారు. లేదు మీరు మొత్తం లిఫ్ట్ చేసుకుంటానంటే లైవ్ వెయిట్ లెక్కన ఇచ్చేస్తానంటున్నారు. ఆ ప్రైస్ కూడా రీజన్గానే ఉంది, బయట మనం చూసిన వాటికంటే కూడా రీజన్గానే ఉంది.